హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఉడిపి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్య భవ్య సన్నిధానంలో ఒక నాలుగు వందల మంది భజన మండలి సభ్యులతో స్వామివారి సన్నిధానంలో రెండు వందల పంతొమ్మిది పాటలు, అంటే కర్ణాటక సంగీ కర్ణాటక హరిదాసుల యొక్క వాణి, అంటే పురంధరదాసు, కనకదాసు మొదలైనటువంటి దాసులందరూ కూడా గానం చేసినటువంటివి. అలాగే స్వాముల వారు వ్యాసతీర్థులు, అలాగే అనేక మంది మహానుభావులు రచించినటువంటి రెండు వందల పంతొమ్మిది కీర్తనలను స్వామివారి దగ్గర గానం చేయాలని ఒక సంకల్పంతో ఉడిపి పుత్తిగే పర్యాయ శ్రీపాదుల వారిని సందర్శించడం జరిగింది. నవంబర్లో వచ్చి వారిని ప్రార్థించగా వారు ఏప్రిల్ పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో ఈ కార్యక్రమం నిర్వహించమని ఆదేశించారు. వారి యొక్క ఆదేశానుసారంగా ఈ నెల పదిహేను నుండి పదిహేడు దాకా, ఈ రోజు దాకా సుమారుగా ముప్పై ఎనిమిది ఊళ్ళ నుంచి, ఆంధ్రదేశం ముప్పై ఎనిమిది పట్ట పట్టణాల నుంచి ఉడిపి రావడం జరిగింది. దాదాపు నాలుగు వందల మంది రావడం జరిగింది. నూట పదకొండు శ్రీనివాసుడి యొక్క కీర్తనలు, కృష్ణుడి యొక్క కీర్తనలు గానం చేశాం. అలాగే నూట ఎనిమిది వాయుదేవులు వారు, అంటే హనుమంతుడి యొక్క కీర్తనలు గానం చేయడం జరిగింది. మొత్తం రెండు వందల పంతొమ్మిది కీర్తనలు పదిహేను, పదహారు, పదిహేడు మూడు రోజులు కూడా స్వామివారి సన్నిధానంలో ఈ రాజాంగణం అనేటువంటి పెద్ద ఆడిటోరియంలో ఈ కార్యక్రమం జరిగింది. బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా స్వాముల వారు అద్భుతంగా చేశారు. అంతేకాదు, ఈ నాలుగు వందల మందికి కూడా ఉదయం ఎనిమిదిన్నర కల్లా పలహారం, కాఫీ, అలాగే మధ్యాహ్నం పన్నెండు నుంచి భోజనం, మళ్ళీ రాత్రి భోజనం, అలాగే కార్యక్రమానికి మైకులు అన్నీ కూడా ఏర్పాటు చేసి, అలాగే కుర్చీలు అన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఈ మూడు రోజులు కూడా ఉదయం ఆరు గంటల నుండి మేము ఎనిమిదిన్నర దాకా సుప్రభాత కార్యక్రమం, పది నుండి పన్నెండు దాకా ఈ సంకీర్తన కార్యక్రమం, మళ్ళీ మధ్యాహ్నం మూడు నుండి ఐదు దాకా ఈ సంకీర్తన కార్యక్రమం ఈ విధంగా చేయడం జరిగింది. చాలా దిగ్విజయంగా జరిగింది. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సంపూర్ణ అనుగ్రహంతో అత్యంత సులభంగా, నిజంగా చెప్పాలంటే ఉడిపిలో ఈ కార్యక్రమం చాలా కష్టసాధ్యం.
నా వల్ల అయితే అవదని అనుకున్నాను, కానీ స్వామివారి యొక్క దివ్య అనుగ్రహం చేత అత్యంత సులభంగా, జయప్రదంగా, అందరూ ఆనందంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమం సంపూర్ణమైంది. ఇదంతా కూడా కృష్ణుడి యొక్క మహిమని మనస్ఫూర్తిగా చెప్పాలి. ఆయన యొక్క అనుగ్రహం వల్ల కార్యక్రమం అంతగా దిగ్విజయంగా జరిగింది. ఈ కార్యక్రమంలో నాలుగు వందల మంది ముప్పై ఎనిమిది ఊళ్ళ నుంచి వచ్చి పాల్గొని అత్యంత భక్తి శ్రద్ధలతో కార్యక్రమాన్ని నిర్వహించారు. అందరికీ కూడా శుభం జరగాలని ప్రార్థిస్తూ హరే శ్రీనివాస.